ఎట్టి పరిస్థితుల్లో స్టీల్ ప్లాంట్ను కాపాడుతామన్నారు టీడీపీ నేత Palla Srinivasa Rao. ఇక ప్లాంట్ను కాపాడుకోవడం కోసం పదవిని వదిలి ఈ టెంట్లో కూర్చోవడానికి సిద్ధంగా ఉన్నానన్నారు. ఇక సీఎం చంద్రబాబు కూడా ప్లాంటును పరిరక్షణకు ప్రయత్నం చేస్తున్నారని తెలిపారు. ప్లాంటును ఆర్థికంగా బలోపేతం చేయాలన్నారు పల్లా.
ఈ ప్లాంట్ పరిరక్షిస్తామని చెప్పేసి గత ఐదు సంవత్సరాలుగా మేము పోరాటం చేసాం, ముందుకు వెళ్ళాం. ఇందులో మళ్ళీ ఈరోజు అధికారం వచ్చింది కనుక ఇంకోటి ఏదో ఆలోచన చేస్తున్నామన్న ఆలోచన మీరు ఎవరు పెట్టుకోవద్దు. నా ముందున్నటువంటి లక్ష్యాలు మీకు చాలా క్లియర్గా చెప్తున్నా. నా ముందున్నటువంటి లక్ష్యాలు ఏంటంటే, ఒకటి ప్లాంట్ పరిరక్షించడమా, లేదా రిజైన్ చేసి ఇక మీతో కూర్చోవడమా. భరోసా కల్పిద్దామని వచ్చాను. గతంలో కూడా నేను ముఖ్యమంత్రి గారితో కూడా చెప్పాను, మా జాతీయ ప్రధాన కార్యదర్శి గారికి కూడా చెప్పాను, నాకు ప్లాంట్ పరిరక్షించడమే ప్రధానమైనటువంటి ధ్యేయం, నాకు అంతకన్నా పెద్ద కోరిక ఇంకొకటి లేదు, మీరేం చెప్పినా నేను ఖచ్చితంగా చేస్తానని కూడా సార్ చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారికి కూడా రెండో ఆలోచన లేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ ప్లాన్ పరిరక్షించడమే బాధ్యతగా ధ్యేయంగా ముందుకు వెళ్తాం. అయితే ఈరోజు చాలా అలారంగ్ పరిస్థితిలో ఉంది. ఏ విధంగా ఇమీడియట్ గా త్వరితగతిన ఫండ్స్ తెచ్చుకో.